వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై janasena పార్టీ నాయకులు గుణకల కిషోర్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాస్టర్ నిన్న నారాయణ గారి గురించి చెప్తూ ఏదో లెక్కలు చెప్పారు, కానీ మీరు అభివృద్ధి సాధించిన విషయాల లెక్కలు మాత్రం చెప్పలేకపోయారు. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు సాధించిన అభివృద్ధి ఏమీ లేదు. లెక్కల మాస్టారు పాతవారి లెక్కల తర్వాత మీ లెక్కల గురించి చెప్పండి, మీరు అభివృద్ధి సాధించలేకపోయారు. మళ్ళా మాట్లాడుతూ అప్పు తీసుకువచ్చి నెల్లూరు కార్పొరేషన్ అభివృద్ధి సాధించారు అని అప్పుల గురించి ysrcp పార్టీ మాట్లాడే అర్హత లేదు. నారాయణ గారు మన అమరావతి రాజధాని విషయంలో అయితే ఏమి, ఇక్కడ నెల్లూరు నగర అభివృద్ధి విషయంలో అయితే ఏమి, అభివృద్ధిని సాధించి దాని మీద రెవెన్యూ చూపించి ఆ రెవెన్యూ ద్వారా మేము ఈ విధంగా అప్పులు తీర్చగలమని మాట చెప్పి అప్పు తీసుకొచ్చారు. మీరు చెప్పిన లెక్క కూడా తప్పు, కొద్దిగా తక్కువ అప్పే ఉంది. ఆ అప్పు వల్ల అభివృద్ధి పడుతుంది, రెవెన్యూ జనరేట్ అవుద్ది, ఆ ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చారు. ఇకపోతే ysrcp నాయకులు చూస్తే బటన్ నొక్కేదానికి ప్రభుత్వ ఆస్తులు తనఖా పెడితే తప్ప అప్పు పుట్టే పరిస్థితి లేని పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చేసారు. మీరు ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ తనఖా గురైనవి చెప్తూ ఉన్నారు. డ్రైనేజ్ కనెక్షన్లు పూర్తి చేశారే కానీ కనెక్షన్ ఇవ్వలేదని వినడానికి చాలా హాస్యంగా ఉందండి. మీరు మాట్లాడడం కరెక్ట్గా నేర్చుకోవాలి. కనెక్షన్లు ఇవ్వడం మాత్రమే ఆపేసి నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో డెబ్బై శాతం పూర్తయిన పనులు, అంటే డ్రైనేజ్ వ్యవస్థ అయితే కానీ, మినరల్ వాటర్ కనెక్షన్ అయితే కానీ, కనెక్షన్లు ఇలేక చేతగాక చూస్తున్న ప్రభుత్వం ysrcp ప్రభుత్వం. మీ మీ ద్వారా చెప్పగానే ఈ అభివృద్ధి అనేది చెప్పింది. అభివృద్ధి సాధించింది అయితే ఏం లేదు. డ్రైనేజ్ విషయాలు, ఎండ్ టు ఎండ్ రోడ్ల విషయం కూడా, ఎండ్ టు ఎండ్ రోడ్ వేయడం వల్ల చెట్లు పోయాయి అంటారు. సహజ వనరుల గురించి, చెట్ల గురించి మాట్లాడే అర్హత కూడా ysrcp నాయకులకు లేదు. రాష్ట్రం మొత్తం మీద కూడా సహజ వనరులు ఎక్కడ దొరికితే అక్కడ దోచుకునే తినే పరిస్థితి ysrcp నాయకులకు ఉంది. మా మాస్టర్కి తెలియకపోవచ్చు అని నిన్న మొన్న హడావుడిగా రోడ్లు వేశారు నెల్లూరు కార్పొరేషన్లో. సండే మార్కెట్ దగ్గర అయితే ఏమి, ఆ పక్కన లీలామహల్ సెంటర్లో అయితే కానీ, మీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ రోడ్ల విషయంలో కనీసం డ్రైనేజ్ కా డ్రైనేజ్ పెట్టడానికి హోల్ పెట్టాలని, కింద డ్రైనేజ్ వ్యవస్థ ఉందని, సైడ్ కాలువలు వదలాలని కూడా ఆలోచించకుండా మీరు రోడ్లు వేసిన పరిస్థితి హడావుడిగా. ఆలోచన లేని ప్రభుత్వం ఈ ysrcp ప్రభుత్వం. డ్రైనేజ్ కాలువల గురించి, డ్రైనేజ్ సైడ్ కాలువల గురించి మీరు ఆలోచించిన పరిస్థితి ఏం లేదు. ఎండ్ టు ఎండ్ రోడ్ల వల్ల ప్రజలు లబ్ధి పొందారా లేదా నెల్లూరు ప్రజానీకాన్ని అడిగితే తెలుస్తుంది. ఎండ్ టు ఎండ్ రోడ్ల వల్ల మీరు నివాసం మీరు నివసించే రోడ్డు కూడా అప్పట్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది తెలుసుకోవచ్చు. మీరు నివసించే రోడ్డు ప్రాంతానికి అవతల ఐదు రోడ్లు కూడా నెల్లూరు నలుమూలలా కూడా సిమెంట్ రోడ్లు వేసిన ఘనత నారాయణ గారిదే. ఎంతో విజన్ ఉన్న నాయకులు. అమరావతి మేము మొదట్లో janasena పార్టీ తరపున మనం విజిట్ చేసినప్పుడు, అమరావతిని విజిట్ చేసినట్టు చూస్తే ఒక పెద్ద స్కూలుని, దాని పక్కనే ఆసుపత్రిని, దానికి సంబంధించిన వ్యవస్థనంతా సిద్ధం చేసి ఏమీ లేని ఒక అడవి ప్రాంతంలో ఒక పెద్ద వ్యవస్థను సృష్టించడానికి చూశారు. ఎన్నికల కోడ్ వచ్చిన దానివల్ల నెల్లూరు కార్పొరేషన్లో పనులైతేమి, అమరావతి పనులైతేమి పెండింగ్ పడ్డాయి. ఆయనకి రాష్ట్ర అభివృద్ధి గురించి తీసుకోవాల్సిన రాబట్టుకోవాల్సిన రెవెన్యూ గురించి పూర్తిగా అవగాహన ఉంది. మీలాగా అవగాహన లే అవగాహన లేకుండా లేదు. ఈరోజు నా నెల్లూరు నగరంలో క్యాన్వాసింగ్కి వచ్చే అభ్యర్థులను, ysrcp అభ్యర్థులను చూస్తే కొద్ది కొద్దిగా పరిజ్ఞానం ఉన్నోళ్ళు ఎవడు మమ్మీ వీళ్ళంతా అంటున్నారు. గతంలో పోటీ చేసిన నాయకులు లేరు, సీనియర్ నాయకులు లేరు. ఎక్కడో వైజాగ్ నుంచి తరిమేసే వచ్చిన జగ మన విజయసాయిరెడ్డి ఒక పక్క, ఉపాధ్యాయ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్సీ ఒక పక్క, చాలా తక్కువ వ్యవధితో ఆయనకి అధ్యక్షుడి పదవి కట్టబెట్టడం జరిగింది. ప్రజల నాడి పల్స్ ఆయనకి తెలుస్తుందని నేను అనుకోలేదు. ఉపాధ్యాయులందరూ కూడా మన ఓ తోటి ఉపాధ్యాయుడు అని మిమ్మల్ని గెలిపించారు. ఆ మెజారిటీ చూసి ysrcp పార్టీకి మెజారిటీ ఉంది అని అపోహలో మాత్రం ఉండబాకండి. రాబోయే ఎన్నికల్లో ఈ ysrcp ప్రభుత్వం కుప్ప కూలుతుంది. ఎక్కడ కూడా అనుభవం ఉన్న నాయకులు లేరు. ఎవరో వచ్చి ఇక్కడ క్యాన్వాసింగ్ తిరగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందిరా అంటే, నెల్లూరు నగరంలో గతంలో ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులు ఎవరు కూడా అభివృద్ధిని సాధించలేకపోయారు కాబట్టి ఇక్కడి నుంచి పారిపోయిన పరిస్థితి. ఎంతసేపటికి కూడా ysrcp ప్రభుత్వానికి దాచుకోవడం, దోచుకోవడం తప్పిస్తే ఇంకా వేరే అర్హతే లేదు. అభివృద్ధి మర్చిపోయి బట్టన్ నొక్కడానికే పరిమితమైంది. రాష్ట్రంలో రెవెన్యూ లేదు, రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, మరి ఇంకోటి ఏదీ లేదు. నెల్లూరు నగరం నాలుగు సంవత్సరాలు కిందట ఎక్కడ అభివృద్ధి ఆగిందో అదేవిధంగా ఈరోజు కూడా ఆగింది. నారాయణ గారు ఎంతో విజన్ ఉన్న నాయకులు. గతంలో ఆయన ఏమి చేశాడు, రాబోయే రోజుల్లో నేను ఏం చేస్తున్నాను అనేది పూర్తిగా మనకు వివరిస్తున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ అయితే కానీ, రో ఎండ్ టు ఎండ్ రోడ్ల విషయంలో కానీ మిగిలిన పనులన్నీ పూర్తి చేస్తానని, దోమల రహిత నెల్లూరు నగరాన్ని సృష్టిస్తానని చెప్పి ఆయన ఘంటాపదంగా తెలుపుతున్నారు. రాష్ట్ర రాష్ట్ర పరిస్థితులను బట్టి అరాచక పాలనను గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఒక కుదరని పొత్తును తీసుకొచ్చి చరిత్ర సృష్టించారని చెప్పుకోవచ్చు. ఎన్ని సీట్లు వచ్చాయి అనేది కాదు, మనం రాబోయే సమాజంలో ఎటువంటి అడుగులు వేస్తామనేది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అరాచక పాలన సాగిస్తున్న ఈ వైసీపీ రాక్షస నాయకులను తరిమి కొట్టేదే మా ఉద్దేశం. janasena శ్రేణులు, janasena నాయకులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు అభ్యర్థులను బలపరిచి వాళ్ళకి గెలిపించే ప్రయత్నం చేస్తున్నాము. ysrcp పార్టీ అనేది కనపడకుండా చేయడమే janasena పార్టీ యొక్క లక్ష్యం. రాబోయే రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం ప్రజలందరూ కూడా కష్టపడి మీ ఓటుని సరిగ్గా తెలుసుకొని వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మా నారాయణ గారు అయితేమి, తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న ప్రతి నాయకులు కూడా కుటుంబ సమేతంగా వాళ్ళు చేసిన అభివృద్ధిని, రాబోయే కాలంలో వాళ్ళు చేసే అభివృద్ధిని గురించి వివరిస్తూ చాలా చక్కగా చెప్తున్నారు. మా లెక్కల మాస్టర్కి మరొకసారి చెప్తున్నాను, ఈ లెక్కలు సరిగ్గా తెలుసుకోండి. ఎవరో ఇచ్చిన లెక్కలు కరెక్ట్గా లేవు. ఆ తీసుకొచ్చిన అప్పులు కూడా మాట చెప్పి తీసుకొచ్చారు. మేము నెల్లూరుని అభివృద్ధి పరుస్తున్నాం, రెవెన్యూ జనరేట్ చేస్తున్నాం. ఈ విధంగా రెవెన్యూలోంచి నేను అప్పు తీర్చగలన్న మాట సాయంతో రెవె అప్పు తెచ్చిన వారెక్కడ?
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి బటన్ నొక్కే మీరెక్కడ అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ysrcp పార్టీ తరఫున ఎమ్మెల్సీ గెలిచారు కాబట్టి ఆ ట్రాప్లో ఉన్నట్టున్నారు. ysrcp ప్రజ ప్రజల్లో ఆదరణ లేదు. కొత్త కొత్త నాయకులను చూసి అసలు బెంబేలెత్తిపోతున్నారు. ముఖపరిచయం ఉండి పదే పదే కలుస్తున్న మా నాయకులను గెలిపించాలని మరొకసారి కోరుకుంటున్నాను.